That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఏం చెప్పావురా?
Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం మొక్కజొన్న గారెలు చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఈజీ, టేస్టీ, హెల్దీ రెసిపీ ఇదైతే ట్రై చేయండి. బెండు నుంచి గింజలు వేరు చేసి చూడండి, ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను నేనైతే. కార్న్లో అయితే చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. రకరకాలుగా చేసుకొని తినచ్చు. నేనైతే గారెలుగా చేస్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటే పిల్లలు ఈజీగా తినేస్తారు. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. కరివేపాకు గ్రైండ్ చేయడం వల్ల పిల్లలకు తెలియకుండా ఆటోమేటిక్గా తినేస్తారు. చూడండి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. దాన్ని ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోండి, చాలా అంటే బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. దాన్ని గారెలకు సిద్ధం చేసుకుందాం. మిక్సీ కలుపుకుందాము. కార్న్ను ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, గారెలు కానీ, వేపుకోవడం కానీ, కాల్చుకొని తినడం కానీ, ఏదో ఒక రూపంలో స్వీట్ కార్న్ అయితే తినడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలకైతే ఇంకా చాలా హెల్తీ ఫ్రెండ్స్. బయట నుంచి అయితే ఏ నూనె వాడతారో తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసి పిల్లలు పెడితే మన పిల్లల హెల్త్ మనమే కాపాడుకున్నట్టయితే ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఫ్రై చేయడానికి ఎప్పుడు కూడా ఫ్రీడమ్ ఆయిలే వాడుతున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చిన ఆయిల్ వాడుకోండి. చూడండి, ఈ విధంగా గారెల రూపంలో వేసేసుకోవడమే. చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా పిండినంతా కూడా గారెలు ఇట్లా బొక్క పెట్టేసి వేసేసుకోవడమే. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల గారె త్వరగా లోపల కూడా కుక్ అయిపోతుంది. బ్రౌన్ కలర్ లేదంటే రెడ్ కలర్లో వచ్చే వరకు గారెలు అయితే ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అయిపోయినాయి. ఇప్పుడైతే టేస్టింగ్ టైం, టేస్ట్ చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉన్నాయి. వేడి వేడిగా వర్షం పడుతుంటే చేశాను నేను. వర్షం పడుతుంటే ఓ దిక్కు టేస్ట్ చేస్తే వేడివేడిగా సూపరు సూపర్ ఫ్రెండ్స్. చూడండి, మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు గారెలు అయితే స్కూల్ పోయి వచ్చినాక snacks. Please like, share, subscribe my channel. Thank you friends.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?